వి సిక్స్లోనే తయారైందటగా కృష్ణా నీళ్ల పీపీటీపై సోషల్ మీడియాలో విస్తృత చర్చ. పీపీటీ వి సిక్స్ ఛానల్లోనే తయారైందని పోస్టులు. మూడు రోజులుగా రెండు పార్టీల మధ్య సోషల్ వార్. పీపీటీ ఎక్స్టెన్షన్ అంటూ బలంగా ప్రచారం చేసిన కాంగ్రెస్ మంత్రి ఉత్తమ్ పీఆర్ఓకు వి సిక్స్లో ఓ కీలక ఉద్యోగికి సంబంధాలు. పీపీటీ వి సిక్స్లోనే తయారైనట్టుగా సమాచారం. ఇది ముందు నుంచే ఉంది డౌట్. అది ఇది ముందు నుంచి ఇది అప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఏది మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషను ఈ Uttam Kumar Reddy power point presentation ఇచ్చిండు కృష్ణా నీళ్ళ మీద, కృష్ణా వాటా మీద. ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలోనే ఎక్కువ మనం నీళ్లను కోల్పోయినాం కృష్ణా మీద అని చెప్పేసి ఒక అభూత కల్పనని, ఒక ఒక అబద్ధాలను ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసిండు. ఆ అబద్ధాలను తయారు చేసినటువంటి పీపీటీ ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉందో ఆ P P T file power point file V సిక్స్లో తయారైనట్టు అప్పట్లో బాగా వార్తలు వచ్చినాయి. సోషల్ మీడియాలో రకరకాలుగా పోస్టులు వచ్చినాయి. అయితే దీని మీద గత మూడు రోజుల నుంచి అది పెట్టి కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, కొంతమంది జర్నలిస్టులు, సో మనం కూడా పెట్టినాం, కొంతమంది పెట్టి ఇది వి సిక్స్లోనే తయారైందా, ఇది నీ పనేనా అనేటువంటి విధంగా ప్రశ్నించడం జరిగింది. ఆ జరిగిన తర్వాత కాంగ్రెస్ విజయవంతంగా, కాంగ్రెస్ కాదు టీడీపీ కూడా, ఈ పచ్చకుక్కలకి ఏం పనిరా ఇంకా తెలంగాణలో, మిమ్మల్ని తన్ని తరిమిన దాకా ఉండరా ఈ కులగజ్జి పచ్చకుక్కలన్నీ, ఇంకా సిగ్గు అనిపిస్తలేదు బిడ్డ, మీకు మీకు అర్థమవుతలేదు కానీ మీరు ఇట్లనే రెచ్చిపోయారు అనుకో, అది మిమ్మల్ని తరిమి కొట్టేదాకా వస్తుంది పరిస్థితి. బార్డర్ దాటించేదాకా కొడతాం మేము తరిమి, ఇక ఊకునేది లేదు, ఇక ఇక ఊకునేది లేదు. మీ కథలన్నీ ఇట్లనే పడ్డామంటే మామూలుగా ఉండదు కథ. పచ్చ జెండా కానీ పడితే ఉరికి చురికి కొట్టే రోజులు వస్తాయి ఓ రోజు. ఆందంగా తెచ్చుకోకూరి, నిమ్మలంగా ఉండురు సపడేయకుండా. ఇక ఈ బ్యాచ్ అంతా ఏం చేసింది, అది వి సిక్స్ అంటే వి సిక్స్ న్యూస్ ఛానల్ కాదురా, అది వర్షన్ సిక్స్ అని ఒకడు, ఇది ఎక్స్టెన్షన్ అని ఒకడు, ఇట్లా రకరకాలుగా పెట్టడం జరిగింది. మేము కూడా దాన్ని నిజంగానే శాంపిలా మరి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అదే వర్షన్ సిక్స్ని ఒక ఫైలు ఓ డమ్మీ చేసి క్రియేట్ చేసి సేవ్ చేస్తే అది వి సిక్స్ అని ఏం రాలే, ఏం ఫైల్ పెడితే అదే వచ్చింది, అది ఫేక్ అని తెలిసింది. అది తెలిసినాక మేమేం చేసినామంటే కొంత దీన్ని దీన్ని తేలాలి, వాస్తవమేం తేలాలని చెప్పేసి మన నల్లగొండ సభకు పోయినప్పుడు అక్కడ ఒక రకమైనటువంటి చర్చ నడిచింది. అట్ the same time అసెంబ్లీలో కూడా ఒక చర్చ నడిచింది. అందులోనే కొంతమంది ఇదే వీసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కొంతమందితో మాట్లాడిన క్రమంలో అసెంబ్లీలో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ నిజంగానేనా ఇది మీరు తయారు చేసింది అని చెప్పేసి ఎవరైనా అడిగితే వాళ్ళు మా మేమేం తయారు చేయాలో మాకు సంబంధం లేదు అనలేరంట, నవ్వు కూడా పోతురు అంట. అంటే నవ్వు కూడా పోతురు అంటే మీనింగ్ ఏంది? మీనింగ్ ఏంది? దానికి తోడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా ఇప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ పిఆర్ఓకి వి సిక్స్లో పనిచేస్తున్నటువంటి ఒక కీలక ఉద్యోగికి ఇద్దరికి మంచి జుమ్చుక్ జుమ్చుక్ దోస్తాదం ఉందంట. సో కాబట్టి ఇద్దరు కలిసి దీన్ని తయారు చేసి ఉండొచ్చు. ఇట్లా రకరకాల అనుమానాలు వస్తున్నాయి. మరి అందులోనే తయారైందా అంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు చెప్తున్నటువంటి మాట ఏంది ఆఫ్ the record అంటే నిజంగానే అనే విధంగా వాళ్ళ స్మైలు, వాళ్ళ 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 మాట తీరు ఆ విధంగా ఉందన్నమాట. సో మొత్తానికి వి సిక్స్ మంచిగానే చేస్తూ ఉంది. కాంగ్రెస్ చేయాల్సిన పని మొత్తం వి సిక్స్ చేస్తూ ఉంది. V six complete Congress party channel అది. కాంగ్రెస్ పార్టీ కాదు, అది బ్రోకర్ అన్నమాట. ఆయన వాళ్ళ ఓనర్ బీజేపీలో ఉంటే బీజేపీకి భజన చేస్తుంది, కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్కి భజన చేస్తుంది, బీఆర్ఎస్లో ఉంటే కేసీఆర్ భజన చేస్తుంది.
సో అట్లా ఎవరి దాంట్లో ఉంటే వాళ్ళకి భజన చేస్తుంది. సో కాబట్టి ఈ పత్రిక వీ సిక్స్ అనేటువంటి వెలుగు అనేటువంటి పత్రిక వంద శాతం కాంగ్రెస్ పత్రిక. అందులో కాంగ్రెస్కు వ్యతిరేకంగా వార్తలు రావు, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రావు, ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా వార్తలు రావు. సో అలాంటి పార్టీ, అలాంటి కథ ఈ విధంగా నడుస్తూ ఉందన్నమాట.